జిల్లాలో జరుగుతున్న రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భూపాలపల్లి మండలం దీక్షకుంట గ్రామానికి చెందిన చేపూరి స్వరూప మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల బరిలో నిలిచి తమ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న సమస్యలే పరిష్కారంగా పనిచేస్తామని, గ్రామ ఓటర్లు తమను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం దీక్షకుంట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి చేపూరి స్వరూప మధుసూదన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ గ్రామంలో ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి ఓటేసి గెలిపిస్తే ఈ గ్రామాన్ని మేము అన్ని విధాల అభివృద్ధి చేస్తామని అంటున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
చేపూరి మధుసూదన్ రెడ్డి అను నేను, మా భార్య స్వరూప చేపూరి స్వరూప, దీక్షకుంట గ్రామం, భూపాలపల్లి జిల్లా, జయశంకర్ లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన చేపూరి స్వరూప మధుసూదన్ రెడ్డి గార్ల సర్పంచ్లో మేము పాల్గొని ఉన్నాం. ఈ దీక్షకుంట గ్రామంలో ప్రతి ఒక్కటి అభివృద్ధి మేము చేయగలం. ఇందిరమ్మ ఇండ్లు అయినా, ప్రతి ఒక్కటి అయినా, నీరు త్రాగునీటి నీటి సమస్యలున్నా ప్రతి ఒక్కటి నేను చేస్తానని మీ ముందు ఒప్పుకుంటున్నాను. కాబట్టి గ్రామ ప్రజలందరూ మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఓటేసి గెలిపించగలరని, ఉంగరం గుర్తుకే ఓటేయగలరని మనవి చేస్తున్నాను. జై కాంగ్రెస్.
స్వరూప గారు, దీక్షకుంట గ్రామము, భూపాలపల్లి మండలము, జిల్లా భూపాలపల్లి జిల్లా.
గ్రామ ప్రజలందరూ ఓట్లు ఇచ్చి మమ్మల్ని
గ్రా గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఓటేసి ఆశ్రయించగలరు.
కాంగ్రెస్ పార్టీ.
మేము గెలిచిన తర్వాత గ్రామానికి గ్రామాన్ని అభివృద్ధి చేయగలము.